యేసు ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అంటున్నాడు. అంటే ద్రాక్షావల్లి ఆయన, తీగలు మనము. నాలోను మీరు అంటి ఉంటే కానీ ఎవరును ఎప్పుడునూ ఫలించరు అని యేసు ప్రభు చెప్తున్న మాట. ఇక్కడ ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అని మనకి సువార్తల్లో రాయబడుతుంది, బైబిల్లో ఉన్నది. అయితే ఇక్కడ ఏంటంటే ద్రాక్షావల్లి తీగలు. ఇక్కడ మరి చాలా జాగ్రత్తగా మనం ఆలోచించవలసిన విషయం ఉంది. ఇక్కడ దేవుడు ఒకడే అయితే ఎంటి ఉండండి, నాలో నమ్మి ఉండండి, నేనే దేవుడిని చెప్పాల్సిన అవసరం లేదు. అలాగని దేవుళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారా? కాదు, ఒక్కడే. పిల్లలు ఎందరూ ఉన్నా తండ్రి ఒక్కడే. ఒకవేళ తండ్రులు నలుగురు ఉన్నారు, ఐదుగురు అంటే నమ్మలేం, తండ్రి ఒక్కడే. అలాగే దేవుడని యేసు ప్రభు తండ్రి కూడా ఒక్కడే. అందుకే ఎక్కువగా తండ్రి అనే పదం వాడబడుతుంది. నిర్గమకాండంలో కూడా 20లో నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేల కింద కానీ దేని రూపమును కూడా మీరు సాగులో పడవకూడదు అని చెప్పాడు. ఎందుకంటే దేన్ని సాగులో పడవకూడదు, ఎందుకంటే ఈ భూలోకములో ఎక్కడైనా సరే నేల కింద కానీ దేని రూపముందని గాను దేవుడు లేడని చెప్పేశాడు. అందుకే నేను రోషం గల దేవుడును అంటాడు. అందుకే ఏదైనా ఎవరైనా ఇచ్చినా ఆ దేవుడి పేరటని, ఈ దేవుడి పేరటని అవి ఇవి ప్రసాదాలు అవి ఇవి అంటారు లోకంలో. అవన్నీ తినద్దు, అవన్నీ నేను తప్పది వేరే దేవుడు లేడని చెప్పేశాడు. విగ్రహారాధనకి అర్పించినవి తినకూడదని కూడా చెప్పాడు కొన్నిసార్లు, పక్కన పెడదాం. ఇక్కడ ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ద్రాక్షవల్లిని తీగ నేను, ఆయనలో మనం అంటి ఉండాలి. ఇక్కడ దేవుడు ఒక్కడే అయితే ప్రాబ్లం, దేవుడు ఒక్కడే, ఇంకో దేవుడు ఉన్నాడా? లేడు. మరి ఇవన్నీ అసలు కారణం ఏంటంటే, సాతాన్ అనేది భూమి మీద ఉంది, దేవుడు త్రోయబడింది, అది దేవునితో సరిమానంగా చేసుకుంది. అందుకే దేవుడికి అది నచ్చక దాన్ని తోసాడు భూమి మీదకి. అదే వచ్చి ఈ భూలోకంలో మానవుడు పరిశుద్ధంగా ఉండడం చూసి దేవుడు ఒక ప్రణాళికని చెడగొట్టడం కోసం ఆ పండుని స్త్రీకి చూపించి అది ఆమె కంటికి రమ్యమైందిను అందమైనదని చూసి ఉండలేక సాతాను పాము రూపంగా వెళ్ళి, ఇది తిను, ఇది ఎందుకు తినలేదు, దేవుడు ఇది